ఉదయగిరి శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేష్ గారి జన్మదినం సందర్భంగా ఉదయగిరి నియోజకవర్గంలోని ఎనిమిది మండలాల్లో తెలుగుదేశం పార్టీ నాయకత్వం అదేవిధంగా కార్యకర్తలు అభిమానులు అందరూ కూడా ఈరోజు ఒక పండుగ వాతావరణంలో ఎక్కడికక్కడ ఏ పంచాయతీగా పంచాయతీలు కేక్ కట్ చేసుకోవడం అదేవిధంగా అన్ని మండల హెడ్ క్వార్టర్లలో కూడా మండల నాయకత్వాలతో కేకులు కట్ చేసుకోవడం సాయంత్రం కూడా సాయంత్రం ఏడు గంటలకి మరి మన ప్రీతమ నాయకులు సురేష్ గారు అసెంబ్లీ సమావేశంలో ఈ రోజు ఉన్నా కూడా సాయంత్రం నియోజకవర్గ కేడర్ విన్నపం మేరకు సాయంత్రం ఏడు గంటలకు వచ్చే అవకాశం ఉంది మిజిమూర్లో సో నియోజకవర్గ స్థాయిలో అందరం కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు జనసేన బీజేపీ నాయకులు కార్యకర్తలు అందరం కూడా అందరి సమక్షంలో వేడుకలు జరుపుకునే అవకాశం ఉన్నది సో దానిలో భాగంగా ఈ రోజు ఉదయీలను చూస్తే ఎంతో ఉత్సాహంగా ఎంతో కోలాహలంగా ఈ రోజు బస్టాండ్ సెంటర్ లో ఉన్నాం చక్కగా ఒక భారీ కేకులు ఇక్కడ చూసాము సో ఈ భారీ కేకులు ఇప్పుడే కట్ చేసుకుని ఆనందంగా ఉన్నాం ఉదయగిరి మన ప్రీతమ నాయకులు గౌరవ శాసనసభ శ్రీ కాకర్ల సురేష్ గారు మన ప్రియ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ గారు సహకారంతో ఉదయగిరిని సర్వతోముఖాభివృద్ది సాధిస్తారని చెప్పి కోరుకుంటూ ఈరోజు మన గౌరవ శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేష్ గారి జన్మదినాన్ని పురస్కరించుకుని ఒక మంచి సేవా కార్యక్రమాన్ని ఉదయగిరి మండల నాయకత్వం చేపట్టారు ఈ యొక్క కాలేజ్ ఇక్కడ ఆల్తూరు రామిరెడ్డి గారి కాలేజీలో ఉన్నాం కాలేజీకి ఎంతో విశిష్టత ఉంది ఎంతో మంది ఇక్కడి నుంచి ఇక్కడ విద్యను అభ్యసించారు ఇటువంటి కాలేజీలో పిల్లలు కూడా చక్కగా ఉత్సాహంగా చదువుకుంటా ఉన్నారు ఇటువంటి చదివే పిల్లలకి ప్లేట్లు కొత్త ప్లేట్లు ఇవ్వాలని ఇక్కడ స్టూడెంట్స్ విజ్ఞప్తి చేస్తే దానిలో భాగంగా కాకర్లా చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఈ రోజు అందరూ కూడా విద్యార్థులందరూ కూడా ప్లేట్లు కొత్త స్టీల్ ప్లేట్లు వాళ్ళందరూ కూడా ఇవ్వడం జరిగింది ఇలాగే ఉదయగిరి నియోజకవర్గం మొత్తం కూడా మన జన్మదిన సందర్భంగా ఎన్నో సేవా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు మన తెలుగుదేశం పార్టీ నాయకులు అదేవిధంగా అభివృద్దిలో కూడా చూసుకుంటే ఇటు సంక్షేమం ఇటు అభివృద్ది తెలుగుదేశం పార్టీ అంతా కూడా నారా చంద్ర ఎమ్మెల్ డిగ్రీ కాలేజ్లో ఐదు కోట్ల పైన అభివృద్ధి పనులు వేగవంతంగా జరుగుతూ ఉన్నాయి ఉదయగిరి దుర్గానికి రోడ్డు మనం సాధించుకోగలిగాం అదేవిధంగా నూట నలభై మూడు పంచాయతీలో దాదాపు ఎనిమిది వందల పైగా సిమెంట్ రోడ్డుని మనం నరేగాలు వేసుకోగలిగాం అదేవిధంగా కలిగిరి కొండాపురం రోడ్డు అయితే కానివ్వండి ఇంజుమూరు చాకలకొండ రోడ్డు అయితే కానివ్వండి ఉదయగిరి ఆనకట్ట అయితే కానివ్వండి అదేవిధంగా బొట్టువారిపాళ్ళెం చామాదల అనేక ప్రాంతాల్లో బ్రిడ్జి నిర్మాణాలు కానివ్వండి ఇంజుమూరులో డయాలసిస్ సెంటర్లు కానివ్వండి ఇంజమూరులో అన్నా క్యాంటీన్ కానివ్వండి చెప్పుకుంటా పోతా ఎన్నో మరెన్నో అభివృద్ది కార్యక్రమాలని కాకల సురేష్ గారు కేవలం ఒక సంవత్సరంలోనే ఇవన్నీ సాధించడం జరిగింది అదేవిధంగా ఈనాడు అసెంబ్లీ సమావేశంలో ఉన్నారు మన మిగతా నాయకులు వారి అవకాశం ఉన్నప్పుడల్లా కూడా ఉదయగిరి చరిత్రలోనే కనీ వినియర్గ రీతిలో ఉదయగిరి నియోజకవర్గ ప్రజల గణాన్ని చక్కగా అసెంబ్లీలో వినిపించి మనకు కావాల్సిన టైం కూడా తాళీ చేయడానికి తన మందు కృషి చేస్తా ఉన్నారు వారికి ఈ జన్మదిన సందర్భంగా ఆయుర ఆరోగ్యాలు కష్టైశ్వర్యాలు సుఖ సంతోషాలు శక్తి సామర్థ్యాలు ప్రసాదించాలని ఆ భగవంతుడిని మనం ప్రార్థిస్తూ